మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
ఈ ఆలయంలో 5 నిమిషాల్లో డయాబెటిస్ అంటే షుగరు నయమవుతుంది. మన కళ్ళ ముందే ఒక అద్భుతం కూడా జరుగుతుందట. అదేంటో తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రజల్లో ఎక్కువగా ఉన్న ఆరోగ్య సమస్యలతో డయాబెటిస్ ఒకటి. జీవనశైలి, ఆహారంలో మార్పులు ఈ వ్యాధికి ప్రధాన కారణాలు. ఇంకా ఈ వ్యాధి ఒకసారి వస్తే దాని నుండి కోలుకోవడం చాలా సులభం అని అంటారు. కానీ ఈ యొక్క ఆలయంలో దేవుడు చేసిన అద్భుతం ఏమిటంటే దానితో పాటు వచ్చే ఏదైనా డయాబెటిస్ క్షణంలో మాయమవుతుంది. అవును, ఇది చాలా వింతగా అనిపించవచ్చు, కానీ ఇది కర్ణాటక పొరుగు రాష్ట్రమైన తమిళనాడులోని తాంజావూరు నగరానికి 26 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీ ఈ అద్భుతమైన ఘటన అమ్మపట్టి లేదా అంటే అమ్మపేట అనే మారుమూల గ్రామంలో ఉన్న విని కరుంబేశ్వర ఆలయం, తమిళనాడులోని కరుంబేశ్వర ఆలయంలో ప్రతిరోజు జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వేలాది భక్తులు తమ మధుమేహం నుండి స్వస్థత అంటే పొందుతారు. మరి ఈ ఆలయంలో మధుమేహం ఎలా నయమవుతుంది? ఈ గుడి చీమలు వైద్యం ద్వారా నయం చేయలేని వ్యాధులను ఎలా నయం చేస్తాయో తెలుసుకోండి. ఈ అద్భుతాన్ని చూసి శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోతున్నారు. భారతదేశంలో మధుమేహాన్ని నయం చేసే ఏకైక ఆలయం తమిళనాడులోని అమ్మపెట్టి లేదా అమ్మపేట గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో 5000 సంవత్సరాల పురాతనమైన శివలింగం ఉంది. దీనిని శ్రీకృష్ణుడు స్వయంగా స్థాపించాడని నమ్ముతారు. అందుకే ఈ ఆలయంలో అంత శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు. భారతదేశం నుండి మాత్రమే కాకుండా విదేశాల నుండి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి మధుమేహం నుండి నయమయ్యారు. ఇక్కడ జరిగే అద్భుతం గురించి చాలా పరిశోధనలు జరిగాయి మరియు శాస్త్రవేత్తలు స్వయంగా ఇక్కడ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. వారు పరీక్షలు నిర్వహించి కోలుకున్న భక్తుల గురించి సమాచారాన్ని సేకరించడం ద్వారా ఇది నిజమని నిరూపించారు. మధుమేహం ఎలా నయమవుతుంది? మధుమేహం నయం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చే భక్తులు అరకిలో సెమోలినా మరియు చక్కెరను సమాన పరిమాణంలో తీసుకుని కలిపి తీసుకెళ్లారు. అంటే అక్కడికి ఆ విధంగా తీసుకెళ్ళాలి. ఆలయంలో పూజ చేసిన తర్వాత పూజించిన సెమోలినా మరియు చక్కెర మిశ్రమాన్ని ఆలయం వెలుపల ఉంచాలి. అక్కడ చీమలు వచ్చి సెమోలినాను వేరు చేసి చక్కెరను మాత్రమే తింటాయి. ఈ అద్భుతాన్ని చూడడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. ఈ కొంచెం వింతగా అనిపించవచ్చు, మీరు నమ్మాల్సిందే. ఇలాంటి చీమలు చక్కెర తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు వాటి శరీరంలోని చక్కెర స్థాయిలను తగ్గుతాయి. దీన్ని స్వయంగా పరీక్షించడానికి వైద్యులు వచ్చి చీమలు చక్కెరను తినడంతో చక్కెర ఉన్నవారి శరీరాల్లో చక్కెర స్థాయిలను పడిపోయాయని చూసి ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా ఈ అద్భుతం ఈ విధంగా జరుగుతుందనేది నిజమేనని వారు అంగీకరించారు. ఇక్కడ చీమలను దేవుని చీమలు అని పిలుస్తారు. మొఘల్ రాజులు ఆలయాన్ని దాడి చేయడానికి వచ్చినప్పుడు ఈ చీమలు ఆలయాన్ని రక్షించాయని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.